Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఫిష్ ఫ్రైని క్రిస్పీగా, టేస్టీగా, చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఫిష్ ఫ్రై మామూలుగా మనం సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుందండి. సాంబారు, పప్పు, తర్వాత పచ్చడి, పప్పుచారు, రసంకి సూపర్ కాంబినేషన్ అండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. కాబట్టి మనం ఈ ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నేను శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకున్నానండి. ఇవి ఒక కేజీ చేప ముక్కలు. చేప ముక్కల్ని కొంచెం రాళ్ళుప్పు, పసుపు వేసేసుకొని బాగా నీట్గా వాటిని క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసి ఇలా చేప ముక్కల్ని ఒక ప్లేట్లో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టేయాలండి. ఆ చెమ్మ అనేది మనకు కొంచెం తక్కువగా ఉంటే ఆ ఫ్రై అనేది మనకు తునిగిపోకుండా చాలా నీట్గా వస్తుంది. ఇవి ఆల్రెడీ పసుపు పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసాం కాబట్టి మనం ఇందులో మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే ఒక్క టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ అండి. మామూలుగా ఈ చేపల్ని ఉప్పు వేసి క్లీన్ చేసాం కాబట్టి ఆల్రెడీ చేపలకి లైట్గా ఉప్పు అనేది ఉంటుంది. మళ్ళీ మనం ఉప్పు వేసి క్లీన్ చేసాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ స్పూన్తో అర టీ స్పూన్ వేసాను సాల్టు. మిరియాల పొడి ఒక అర టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే మనకు బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు మిక్సీ వేసుకోవాలి. ఇది నిమ్మకాయ చెక్క అండి. ఒక అర్ధం నిమ్మ నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. ఇది ఇలా పిండేసుకోవాలి. మనకు వెనిగర్ కంటే కూడా ఇలా ఫ్రెష్గా ఉన్న లెమన్ జ్యూస్ అయితే బాగుంటుంది టేస్టీగా. ఇది ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ మనం అల్లం మసాలా వేసామంటే అల్లం వెల్లుల్లి మనకు ఆ చేప ఫ్రై చేసినప్పుడు అది ఎక్కువగా మాడిపోతుందండి. కలర్ కూడా మనకు నల్లగా వచ్చేస్తుంది. సో అర అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కారము, ఈ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టించేసేయాలి. ఇలా రెండు సైడ్లు నిమ్మరసం అంతా మిక్స్ చేసేసుకొని ఇలా అంతా మసాలా అంతా పట్టించిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు తీసుకొని అది కూడా ఈ చేప ముక్కల్లో ఇలా కలిపేసేయాలండి. మనకు ఆ పచ్చి కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆ ఫిష్ ఫ్రైలో బాగుంటుంది. మనం ఫ్రై చేసేటప్పుడు కావాలంటే మళ్ళీ లాస్ట్లో వేయించుకోవచ్చు, కానీ ఇది ఫ్లేవర్ మాత్రం పట్టడానికండి. ఆ చేపకు ఒక స్మెల్ అనేది ఉంటుంది కదా, సో ఈ కరివేపాకు వల్ల మనకు బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుందండి. మరి ఎక్కువ నాన్నా కూడా మనకు ఆ చేప ముక్క ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతుంది. ఆల్రెడీ మనం తోమి తోమిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసి కూడా బాగా నీళ్లు ఆరిన దాకా పెడతాం కాబట్టి, ఆ తోమినప్పుడే కొద్దిగా పసుపు ఉప్పు వేసేస్తాం కాబట్టి కొంచెం మ్యారినేషన్ అయినట్లే. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏం మరీ ఎక్కువ అవసరం లేదండి, మనకి మళ్ళీ కావాలంటే వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్లోనే మనం బాగా రోస్ట్గా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మూడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టాం కదండి, కలిపి పెట్టినప్పుడు ఈ మసాలా అంతా కొంచెం గరుగ్గా ఉంటుంది. సో అలాగే వేయకూడదు. సో ఇలా కొంచెం ఇలా లైట్గా తీసేసుకోవాలి. అంటే మనకు బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అంటే పైన ఇలా రఫ్గా లేకుండా కొంచెం లైట్గా తీసేసుకొని ఆయిల్లో వేసుకుంటే మనకు పైనంతా కూడా నల్లగా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేయాలి. ఈ ఆయిల్లో ఒక రెండు చేపల్ని మనం ఫ్రై చేసుకోవచ్చండి. మళ్ళీ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఎక్కువ వేసేసినా కూడా మనకు అది వేస్ట్ అవుతుంది, అలాగే మాడిపోయినట్టు అవుతుంది. ఇలా రెండు ఫిష్ ముక్కలు పెట్టేద్దాము. ఇంకొక ఫిష్ కూడా ఇటు సైడ్ పెట్టొచ్చండి, కానీ కొంచెం మరి ఇరుగ్గా లేకుండా ఫ్రీగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకసారి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలి. అంటే పూర్తిగా కాలిన తర్వాత కాకుండా కొద్దిగా వేడెక్కుతూనే ఇలా ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఇంకా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకా టూ సైడ్స్ తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై లాగా చేయాల్సిన అవసరం లేదండి. తక్కువ నూనెతో కూడా మనం కొంచెం స్లోగా దీన్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకు మంచి కలర్ వస్తుందండి కింద సైడు. చూద్దామండి, ఇది ఇంకొక సైడ్కి తిప్పుదాము. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనకు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలా తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేస్తానండి. అసలు ఆ చేప ముక్కలన్నిటికి కూడా ఇదే ఆయిల్ సరిపోతుంది. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, వేస్ట్ అవుతుంది కదండి. అదే కాక మనకు మాడిపోయినట్టు అయిపోతుంది. కావాలంటే ఒకసారి మాడిపోయిన తర్వాత ఆ గసంతా తీసేసుకొని వడగట్టేసుకొని మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ వేసుకోవచ్చు. ఓకే అండి, వేగిపోయాయి, తీసేద్దాము. ఇదే విధంగా ఆ మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఆయిల్ కావాలంటే వేసుకుంటూ చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. మనకు ఫిష్ కూడా ఎక్కడే కానీ కట్ అవ్వకుండా. ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా అదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఈసారి నేను మూడు ఫిష్ ముక్కలు పెట్టేశానండి. ఇవి వేగిన తర్వాత ఆ మిగిలినవి కూడా ఇదే ఆయిల్లో మనకు ఫ్రై చేసేసుకోవచ్చు.
ఓకే అండి, ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుందాము. చూడండి భలే ఉన్నాయి కదండి, క్రిస్పీగా చూస్తేనే నోరూరిపోతుంది కదూ. ఇప్పుడు ఈ కరివేపాకుని ఆ ఫిష్ కూడా ఫ్రై చేసిన తర్వాత ఇలా ఫ్రై చేసుకొని మనం ఆ ఫిష్లో గార్నిష్ చేసుకొని ఈ కరివేపాకుతో కొంచెం లెమన్ జ్యూసు, ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే అండి, మనకు crispy and tasty fish fry ready అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా మనకు మంచి కలర్లో వచ్చాయి. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్ అలాగే కొంచెం లెమన్ జ్యూస్ని పిండుకొని కావాలంటే మళ్ళీ కొద్దిగా లైట్గా పెప్పర్ కూడా వేసుకొని సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.